జగన్ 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 అన్నయ్య అసలు ఫ్యాన్ మేము.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళమే మేము ఈ సిచ్యువేషన్లో ఇలా మాట్లాడుతున్నామంటే అది జనము ఎలాది జనము చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు దెబ్బలు తిని చాలా మంది ఇబ్బందులు పడ్డవారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లేదండి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరి మధ్య ఐకమత్యం ఉంది అలాంటి ఏమి ఉండవు. ఒకవేళ ఉన్నా కూడా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లోని దాని గురించి అయితే అప్పుల్లో చాలా మునిగిపోయారు. అది కోలుకోవాలంటే తను ఆల్రెడీ నేను ఇది చెప్పొచ్చో చెప్పకూడదు అమరావతి గురించి తను ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల కిందట తను ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్.
అది నేను బయటకు తీయొచ్చో లేదో నాకు తెలవదు.
చెప్పండమ్మా.
అయితే ఆ దాని కింద వేలాది జనము వేలాది జనము చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు దెబ్బలు తిని చాలా మంది ఇబ్బందులు పడ్డవారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గురించి కూడా నేను చాలా బాధపడుతున్నాను. వాళ్ళకి దాకా వెళ్ళిద్దో లేదో నాకు తెలియదు కానీ వాళ్ళకి కూడా ఇప్పుడు న్యాయం జరగాలని అమరావతి గురించి అంతా చాలా చాలా ఇది చేయాలని ప- అదే.
హ్మ్. అంటే అమరావతిలో భూములు భూముల కోసమే చేస్తున్నారంటున్నారు.
వాటి గురించేనండి ఇళ్ల స్థలాలని భూముల గురించి అని తక్కువకి బెదిరించి అలాంటి సిచ్యువేషన్ జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు కూడా అందరికీ ఇప్పుడు కోలుకొని తను అందరికి ఎవరికి ఎవరికి న్యాయం చేయాలో కొంచెం చూసుకొని చేస్తాడు.
హ్మ్.
మన గురించి ఇతర రాష్ట్రాలకు కూడా పోయి చంద్రబాబు నాయుడు గారు చాలా మేలు చేయాలని చూస్తున్నాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలు తీస్తే బావుంటదా? రాజకీయాలుంటే బావుంటదా?
ఫ్యాన్స్ ఉన్నారు కదండి ఆ అవకాశం వస్తే అది చేయాలి తప్పదు.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఫ్యాన్స్ కూడా ఇది అవుతారు కదా అది మళ్ళీ చాలా మంది బాధపడే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరిష్టం వాళ్ళది ఆయనకు ఉండే కోట్లల్లో ఉంటది. అది కూడా తను గెలిస్తే జనానికి పెడతాడేమో సగము ఫ్యామిలీ పెట్టినా సగం జనానికి పెడతాడేమో చెప్పలేం.
మీరు సినిమాకెళ్తారా? హరి 'హరిహర వీరమల్లు'కెళ్తారా?
ఎక్కడికి?
'హరిహర' సినిమా మూవీకెళ్తారా సినిమాకి?
అవును వెళ్తామండి.
సో, ఫైనల్‌గా అమ్మ జగన్ వస్తాడా? రాడా? ఒక మాట చెప్పండమ్మా.
ఏమండి ఇంకా పక్క అయితే నేను ఆయన దాకా వెళ్తే మాత్రం ఆయన చేసిన పనికైతే ఇంకా ఆయన రానివ్వరు నాకు తెలుసు.
ఆ! హ్మ్.
అయితే ఆయన ఇంకా చాలా వరకు చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా తన్ని జాలిపడి వదిలేసి తన ఫ్యామిలీ తన్ని బతకమని వదిలేస్తే నాకు చాలా హెల్పింగ్.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు అడుగుతున్నానంటే ఎవరిమైనా బతకాలి, తన్ని ఎలాంటి టార్చర్ ఎవరికి ఉండవద్దు.
ఆ! అయితే ఒక మాటమ్మా ఆహా!
అలా అది.
ఇప్పుడు మన రేషన్ రేషన్ వాహనాలున్నాయి గదా!
ఆ.
ఆపరా రేషన్ వాహనాలు ఆపేసారు గదా! ఇప్పుడు అక్కడ అక్కడికెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బందిగా ఉందా?
అయిపోయింది మేడం అయిపోయింది.
ఏపీలో?
మీరు పక్కా అది నా దగ్గరికి వచ్చారు. అది ఆల్రెడీ నాది పక్కా దెబ్బ ఉంది.
ఆ!
అది ఫస్ట్ వల్ల నాది నా బెదరు ఫస్ట్ నా బెదరే.
అమ్. ఆ! హ్మ్.
అది ఇంకో పేరు అడ్రస్ కూడా నేను చెప్పాలో చెప్తో తెలీదు.
ఆ! వద్దులే అడ్రస్ ఏం వద్దులే. ఆ!
మ్యాటర్ చెప్పండి.
ఎందుకంటే నా బెదరు జగన్ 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 అన్నయ్య అసలు ఫ్యాన్ మేము.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి వాళ్ళమే మేము ఈ సిచ్యువేషన్లో ఇలా మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఇంకా మా పరిస్థితి అలా తెచ్చారు మమ్మల్ని.
ఏమైందమ్మా? ఎందుకు?
ఎందుకంటే అది విషయం ఏంటంటే ముందు
నిమిషం మేడం అయిపోయింది.
ఫినాన్స్
చెప్పండి చెప్పండి.
ఉంది ఏంటంటే అది ఇప్పుడు ఎవరికైనా పక్కా ఇద్దరికి కాంపిటీషన్ అని పెట్టారు. డ్రైవరు ఒకళ్ళు ఇచ్చుడు.
హ్మ్.
ఇద్దరు రేషన్ డీలర్లు. అలా ఓకే. డ్రైవర్‌కి డబ్బులు, ఇచ్చేవాడికి డబ్బులు జీతాలు.
హ్మ్.
అలా ఓకే. అయితే ఏం జరిగిందంటే నాయకులందరూ వాళ్ళ దాకా రానీకోకుండా మా కిందే ఉండాలి, మా కిందే చేయాలని రేషన్ బండ్లు ఆపేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కూడా ఒక రీజన్‌గా ఏడిపించేశారు.
హ్మ్. ఇప్పుడు రేషను బండ్లు క్యాన్సిల్ చేశారు.
అవునండి.
మరి అందరు రేషన్
వాళ్ళ జీతాలు కూడా క్యాన్సిల్ చేశారు. వాళ్ళకు చాలా బాధలున్నాయండి.
హ్మ్.
కానీ ఎవరికిచ్చిన బండి వాళ్ళ రిజిస్ట్రేషన్‌లో వాళ్ళకి ఇవ్వాల్సిందిగా నేను మనం మనస్ఫూర్తిగా
కోరుకుంటారు.
మరి ఇస్తా అని చెప్తున్నారు కదా!
కోరుకుంటున్నాను.
చంద్రబాబు గారు.
ఎవరు?
చంద్రబాబు గారు ఇస్తన్నారు.
అవునండి. అదే నేను అడుగుతున్నానండి. ఎందుకంటే వాళ్ళు పె డబ్బులు పెట్టున్నారండి. ఆళ్ళు ఉన్న సిట్యుయేషన్‌లో డబ్బులు పెట్టారు. ఆల్రెడీ వాళ్ళ వల్ల నలిగిపోయి ఉన్నారు వాళ్ళకి హెల్పింగు. ఏంటంటే ఇప్పుడు కూడా కొంచెం వాళ్ళ వల్ల అవుతే నెక్స్ట్ టైమ్ వీళ్ళకి హెల్పింగ్ ఉంటారు.
అటు డ్రైవర్స్ ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారా మరి? ఆడికెళ్ళి తెచ్చుకోవడం, మూటలు మోసుకురావడం ముసలి వాళ్ళు.
మరి అది చాలా ఇబ్బందండి. ఇప్పుడు అది ఉంటేనే కదా! ఇప్పుడు లేసిన వాళ్ళుంటారు, లేకుండా వాళ్ళు ముసలి వాళ్ళున్నారు.
అవును.
అది ఆ పాలనలో ఏమన్నారు? మా జగన్ అన్నయ్య నాకు ఇంటికి తెచ్చిస్తున్నాడు అని అన్నారు. అలా తీసేయొద్దు. అది మాత్రం తప్పు. అది కూడా నేను చెప్తున్నాను.
అన్నీ ఇంటికి పట్టుకొచ్చిస్తే మంచిదే కదా!
అది కంటిన్యూగా అవును. అదే నేను అంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అభివృద్ధి జరిగిందా జరగలేదా ఒకసారి అడుగు.
ఇప్పుడు లేసినా లేకపోయినా ఇంటి దగ్గరకొచ్చి ఇస్తే అది బెస్ట్ కదా!
హ్మ్. అభివృద్ధి అవుతది. హ్మ్.
ఎవరివైనా. నా ఇంక ప రేషన్ డీలర్‌కెళ్ళాలి.
అంటే ఇం ఇం ఇంకేమన్నారంటే జగన్ ఉన్నప్పుడు మహిళలకి ఇంటికి కొన్ని డబ్బులొచ్చేటివి సంవత్సరానికైనా. ఇప్పుడు ఒక రూపాయి కూడా ఇంటికి రావట్లేదు.
ఎవరు ఎవరేమన్నారండి జగనన్నని అసలు ఇవ్వద్దని నేనైతే అప్పుడు పెద్ద కోపమొస్తది నాకు. ఎవరు నీకు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఇరవై నా ఇరవై ఏంటి అది ఇరవై మహిళ మహిళలకి 18 ఆ!
ఒంటరి మహిళలు.
ఒంటరి మహిళలు ఇయన్నీ ఒంటరి మహిళ అంటే ఓకే అండి.
హ్మ్.
అది ఎలా అంటే హస్బెండ్ లేడు. తను ఒంటరిగా ఉంది కాబట్టి ఎదుర్కోవాలి.
అలాంటివి చాలా ఇచ్చారు మంచి పథకాలుగా మరి. చమ్మ అమ్మఒడి ఇచ్చాడు.
ఏంటండి పాప స్కూల్ ఇద్దరు ముగ్గురున్న పిల్లలకి ఏమి హెల్ప్ చేశాడు ఒకే పాపకి ఇంటికి.
హ్మ్. హ్మ్.
అవునా?
మరి ఇప్పుడు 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 ఇస్తున్నారా?
ముగ్గురు నలుగురున్నారు. ఆ!
ఇప్పుడు ఇస్తున్నారా?
ఏమి ఇస్తారేమో గవర్నమెంట్ కదా! ఇప్పుడు. అయన్నీ చూసుకోవాలి. లాస్ట్‌లో ఉన్నప్పుడు మనం అడగటం తప్పు కదా! మనకి ఏది చేయాలి?
మరి హామీలు ఇచ్చారుగా అమ్మ.
ఆ! ఇ ఇస్తారండి జరుగుతాయి. అలా అని వాళ్ళు ఎక్కి కూడా 1 ఇయర్ అవ్వలేదు. ఒక సంవత్సరం అన్నా అవ్విందా? అలా అని మనం అప్పుల్లో తీరిపోయి బయటకి పడాలి కదా! మన ఇంట్లో ఈఎంఐలు చేస్తేనే ఎన్నాళ్ళు ఉంటది మనం. సచ్చిందాకా ఈఎంఐలే ఉంటుంది.
హ్మ్.
ఆళ్ళు పథకాలు చేసే కొంది చేస్తూనే ఉంటారు. చేయకుండా ఉండరు కదా!